Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే బెండకాయ సాంబార్ ఎలా చేద్దామో చూద్దాం. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు బెండకాయ కర్రీ తినరు కాబట్టి ఇలా ఇలా ట్రై చేయండి. సాంబార్ అయితే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా హాఫ్ కేజీ బెండకాయలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, ఒక టమాటా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. చింతపండు కూడా ముందుగానే నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టుకున్న తర్వాతకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని తగి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ సాంబార్ కాబట్టి ఆయిల్ ఎక్కువగా పోసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మాడుకో మాడిపోకుండా కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. చూసారా, ఇలా రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక టూ మినిట్స్ అలా కలుపుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుంటే సాంబార్ అనేది చాలా బాగుంటుంది. మనం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అడగంటకుండా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా కలుపుకోండి. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు కలుపుకున్నామనుకో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బెండకాయ కర్రీ తినని వాళ్ళు పిల్లలకి ఇలా సాంబార్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్నాక తొందరగా మాడిపోతుంది కాబట్టి మనం గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఒక టమాటా ముక్క కట్ చేసుకున్న ముక్కలు ఇలా వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. టమాటా వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోండి. ఇలా మూత ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా టమాటా అనేది ఎలా మగ్గిందో. టేస్ట్ కూడా టమాటా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది బెండకాయలో. ఇలా మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయలు ఇలా వేసుకోవాలి. మొత్తం అడగంటకుండా ఇలా కలుపుకోవాలి. మాడిపోకుండా గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అడగంటకుండా ఇలా కలుపుకోవాలి.
గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకోండి. చూసారా ఇలా అవుతుంది బెండకాయలో ఇంకా కొంచెం నూనెలో డీప్ ఫ్రై కావాలి. ఆ తర్వాత నేను ఇలా ముందుగా చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఇలా పిసుక్కొని ఒక బౌల్లో రసం అనేది పోసుకున్నాను. ఆ రసం అనేది ఇందులో వేసా. కొంచెం కారం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే కారం పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసాను కాబట్టి కారం అనేది కూడా కొంచెం లైట్గా ఇలా కారం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం లైట్గా అలా కారం వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా మరి కొంచెం వేసుకుంటే కొంచెం బా బాగుంటుంది. ఎందుకంటే చింతపండు రసం పోస్తాం కాబట్టి. ఇలా నేను ముందుగా చింతపండు రసం ఇలా పిసుక్కొని ఇలా పోసాను. రసం అనేది మనం ఎంత అంటే మన వా మనం ఎంత కావాలనుకుంటే అంత పోసుకోవాలి. పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత శనగపిండి అనేది ఒక బౌల్లో వాటర్ వేసి కలిపాను. ఇలా శనగపిండి ఇలా కలిపామంటే సాంబార్ అనేది చిక్కగా వస్తుంది. చూసారా, ఇలా ఉండలు కట్టకుండా ఇలా మనం వాటర్లో వేసుకొని ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి. మొత్తం వాటర్ వాటర్లుగా ఇలా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మొత్తం కొంచెం ఉండలు ఉండలు ఉన్నా కూడా చారు అనేది ఇట్లా ఉండలు ఉండలు అయిపోతుంది. ఇలా ఉండలు కాకుండా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం అందులో వేసుకోవాలి. సాంబార్లో ఇలా వేసుకున్నామనుకో టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది కూడా చిక్కగా వస్తుంది చారు అనేది. ఇలా మనం రసం రసం కూడా చిక్కగా వస్తుంది. ఆ తర్వాత మనం కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఒక టెన్ మినిట్స్ అలా మనం మూత పెట్టి ఉంచుకోవాలి. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత సాంబార్ అనేది ఎలా మసులుతుందో. మనం సాంబార్ అనేది ఎంతసేపు మసల పెడితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. మనం ఇందులో పిండి కలిపాం కాబట్టి కొంచెం చిక్కదనం కోసం ఇలా పిండి కలిపాను. పిండి కలిపితేనే టేస్ట్ అనేది వస్తుంది, చిక్కగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సాంబార్ అలా చేస్తే. మళ్ళీ మనం కొద్దిసేపు అలా మసలు పెట్టుకోవాలి మూత పెట్టి. అదే సాంబార్ అనేది మసిలితేనే బాగుంటుంది. చూసారా ఎలా అయిందో. ఇది రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బెండకాయ కర్రీ తినని వాళ్ళు ఇలా చేసి పిల్లలకు పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం సాంబార్ అనేది ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి.
అంతే అండి, చూసారా ఎంత సింపులో, చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అంతే అండి. Please do watch my channel, please subscribe. Bye friends.